ముచ్చట్లు మేడం, మేము ఎక్కువ మాట్లాడాం మేడం. ఇప్పుడు వేలేరు మండలానికి ఎన్ని వచ్చినాయి, రైతు భరోసా ఎన్ని వచ్చినాయి, ఇందిరమ్మ ఇండ్లు ఎన్ని వచ్చినాయి, ప్లస్ ఆత్మీయ భరోసా ఎంత వచ్చినాయి, రేషన్ కార్డులు ఎన్ని వచ్చినాయి, అదొకటి క్లారిటీ ఇవ్వండి మేడం. ఇప్పుడు మా మిత్రుడు సమన్వయ కమిటీ మెంబర్ మా యాదన్న చెప్తున్నాడు, మరి మొత్తానికే రాకుండా పోతాయి. మరి ఇప్పుడు నిజమైన లబ్ధిదారుని మీరు సెలెక్షన్ చేసి ఇదే గ్రామ సభలో ఎన్ని వచ్చినాయి అవి పోకుండా మేడం అవి పోకుండా మరి ఇప్పుడు అందరికి ఇవ్వాలంటే మేడం ఎన్ని వచ్చినాయి, దాంట్లో ఎన్ని ఇవ్వాలి, వేలేరు గ్రామానికి ఎన్ని వస్తున్నాయి, దానికి సంబంధించిన నిజమైన లబ్ధిదారులు ఎవరు, ఫస్ట్ ఎవరికి ఇద్దాం, సెకండ్ ఎవరికి ఇద్దాం, థర్డ్ ఎవరికి ఇద్దాం అనేది ఒక క్లారిటీ ఇవ్వండి మేడం. ఇప్పుడు మొత్తానికి 600 మంది ఉన్నారు, 800 మంది ఉన్నారు అని చెప్పేసి మేము కొట్లాడుకుంటే అసలు అన్న అనుకోకుండా అవి కూడా పోతాయి. నిజమైన ఒక్క నిమిషం అన్న, ఒక్క నిమిషం. ఇప్పుడు నిజమైన వచ్చినాయి పోకుండా మేడం, ఒక్క నిమిషం ఆగన్నా, ఒక్క నిమిషం మేడం, ఒక్క నిమిషం అమ్మా. అది క్లారిటీ ఇవ్వండి మేడం. అప్లై చేసిన కాకుండా ఎన్ని వచ్చినాయి, ఎన్ని ఇచ్చినాయి, ఎన్ని ఇస్తాను అని చెప్పేసి ఇప్పుడు ఎన్ని రోజులు ఇప్పుడు సెలక్షన్ చేసిన వాళ్ళకి ఎప్పుడు ఇస్తారు, అదొకటి ఇవ్వండి. నిజమైన లబ్ధిదారులకు ఇవ్వాలని కోరుకుంటున్నాం.
ఎందుకు వీళ్ళు ఎలిజిబుల్, వీళ్ళు కాదు అనేసి మీ ముందు డిస్కషన్ చేసుకోవడానికే కదా గ్రామ సభ. ఇది ఓపెనే కదా. ప్రతిదానికి నాకు రాలేదు వాళ్ళకి వచ్చింది అంటే ఎవరికి ఇల్లు ఉన్నాయో అవి తీసేస్తాము. ఇంకొకటి, అర్హులు ఉన్న ప్రతి ఒక్కరికి ఇండ్లు వస్తాయి.